అందరికీ నమస్తే అండి. ఠాగూర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఒక అంటే కేసుని ఇన్వెస్ట్ చిరంజీవి గారి కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్ ఒక డైలాగ్ చెప్తాడు, తెలుగు ప్రజలకు సెంటిమెంట్స్ ఎమోషన్స్ ఎక్కువ అని. సో ఆ సెంటిమెంట్స్గానే మీ పేరు బయటికి చెప్పించడానికి వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి కొడతారనమాట అక్కడ. సో ఆ సెంటిమెంట్స్ ఎమోషన్స్ బయట వాళ్ళకే, ఇప్పుడు పరాయి వాళ్ళ మీదే ఉన్నప్పుడు, బయట వ్యక్తుల మీదే ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా తోడ పుట్టిన చెల్లి మీద అన్నా చెల్లెల మధ్య ఆ సెంటిమెంట్స్ ఎమోషన్స్ ఖచ్చితంగా ఉంటాయి. అవి లోపల ఎంత విద్వేషాలున్నా, ఎన్ని గొడవలు జరిగినా కుటుంబ పరంగా ఆ ఈగోసు అన్నీ పక్కన పెట్టి కలిసినప్పుడు వాళ్ళ మొహం మొహం మాట్లాడుకోకపోయినా వాళ్ళ హృదయాలు మాట్లాడుకుంటాయి అంటారు. ఖచ్చితంగా రక్త సంబంధానికి అంత బలం ఉంటుంది. మరి నిన్న ఆ బలము ఆ బాండింగు కనిపించిందా? నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి కుమారుడు రాజారెడ్డి వివాహ నిశ్చితార్థ వేడుకకు హాజరయ్యారు, వెళ్ళారు. అందులో జస్ట్ వన్ మినిట్ అలా వెళ్ళి అలా ఆ జంటను, కొత్త జంటను ఆశీర్వదించి అక్కడ విజయమ్మ గారితో మాట్లాడి ఫోటో దిగి స్టేజ్ దిగి వెళ్ళిపోయారు, అంతే. ఒక మేనమామ పాత్ర, ఒక మా మేనమామగా అక్కడ కనీసం ఎంతసేపు ఉండాలి? ఈ రాష్ట్రంలో ఉన్న చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారు మేనమామ. మరి తన సొంత మేనల్లుడి వివాహ నిశ్చితార్థ వేడుకకు అంత బలవంతంగా అంత ఇబ్బందికరంగా వెళ్లాల్సి రావడమే ఇక్కడ అంశం. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా, మనం ఏ సందర్భంలో చూసినా ఆయన నవ్వుతూనే ఉంటారు. అఫ్కోర్స్ ఎక్కడ నవ్వకూడదో కూడా ఆయన అక్కడ నవ్వుతారు. ఎవరినైనా పరామర్శించడానికి వెళ్ళినా, ఎవరింట్లో అయినా చనిపోయినప్పుడు వాళ్ళని పరామర్శించడానికి, ఓదార్చడానికి వెళ్తున్నప్పుడు కూడా నవ్వుతారు. బహుశా అది ఆయన మేనరిజం, అది ఆయనకు అలవాటేమో. కానీ నిన్న ఆ వేడుకలో షర్మిల గారితో ఫోటో దిగినప్పుడు కానీ, లేదా ఆ వేడుక మీద కానీ, ఆ స్టేజ్ మీద కానీ ఎక్కడైనా నవ్వారా? ఆయన మొహంలో ఆ ఎక్స్ప్రెషన్స్లో ఏమైనా నవ్వు కనిపించిందా? యాక్చువల్లీ ఈ నవ్వు కనిపించిందా లేదా అనేది మన టాపిక్ కాదు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాలు మన టాపిక్ కాదు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాలు రాష్ట్ర రాజకీయాలను ఏ విధంగా శాసిస్తాయి అనేది మన టాపిక్. వాళ్ళిద్దరూ ఎలా ఉంటే మనకెందుకు? వాళ్ళిద్దరూ కుటుంబ వ్యవహారం, ఫ్యామిలీ వ్యవహారం, దాని గురించి మనం మాట్లాడాల్సిన పనే లేదు. కానీ ఆ ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంత మేరకు ఉంటుందనేదే మన చర్చనీయాంశం. సో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించారు, పీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుంచే తన్నుకొచ్చిన ఒక పార్టీకి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. సో షర్మిల గారి party, I mean Congress party ఎంత ఎదిగినా, ఎంత ఎదిగితే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంత పడిపోతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, షర్మిల గారికి తెలుసు, అందరికీ తెలుసు. అంటే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ శత్రువుగా మారారు, మారిన మాట వాస్తవం.
షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారంత శత్రువు కాకపోయినా, పవన్ కళ్యాణ్ గారంత శత్రువు కాకపోయినా one of the political enemy అనేది మాత్రం ఖాయం. మరి షర్మిల గారు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా విమర్శిస్తారా? ప్రభుత్వాన్ని ఏమైనా టార్గెట్ చేస్తారా? దూకుడుగా వెళ్తారా? ప్రభుత్వం చేసే ప్రతి తప్పుని కూడా రాజకీయ ఆయుధంగా వాడుకుంటారా? లేదా పర్సనల్గా ఏమైనా టార్గెట్ చేస్తారా అనేది అయితే కాలం సమాధానం చెప్పాలి. కానీ నిన్న జరిగిన వేడుకకు ఆయన హాజరైన తీరు మాత్రం ఖచ్చితంగా ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు చాలా స్పష్టంగా కనిపించేలా చేసింది. సో అందుకని నేను అనుకున్నా, నేను పర్సనల్గా అనుకున్నా, ఎంత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టినా ఎంతైనా అన్నా చెల్లెళ్ళు కదా, వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక రిలేషను చాలా స్ట్రాంగ్గా బాండింగ్ ఉండే ఉంటుంది. కాబట్టి షర్మిల గారు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి వ్యతిరేకంగా ప్రజల్లోకి వెళ్ళలేరు, వెళ్ళే సాహసం చెయ్యరు. అలా వెళ్ళినా సరే విజయమ్మ గారు ఒప్పుకోరు, ఆ కుటుంబ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరూ ఒప్పుకోరు. చూసి చూసి సొంత చెల్లి అన్నకు రాజకీయంగా నష్టం చేస్తే ప్రత్యర్థుల చేతుల్లోకి రాష్ట్రం వెళ్ళడాన్ని ఎవరూ అంగీకరించరు. కాబట్టి ఇదంతా పై పై నటనేమో, ఇంటర్నల్గా వాళ్ళందరూ ఒకటేనేమో అనుకున్నా. కానీ నిన్న ఆ ఫొటోస్ అవన్నీ చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య గ్యాప్స్ తీవ్ర స్థాయిలో ఉన్నట్టు అర్థమైంది. అయితే ఇది నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్ మాత్రమే, ఇంకా వివాహం ఉంది. నెక్స్ట్ మంత్ పదిహేడవ తేదీన అనుకుంటా పెళ్ళి ఉంది. సో దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్తారు. ఆ వేడుకకు పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు, చంద్రబాబు గారు కూడా వెళ్తారు. ఎందుకంటే నిన్న నిశ్చితార్థానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, చంద్రబాబు గారు వెళ్ళలేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. సో ఎంగేజ్మెంట్కి వెళ్ళిన వాళ్ళు పెళ్ళికి ఖచ్చితంగా వెళ్తారు కదా. సో అక్కడ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉంటారు? అక్కడ కూడా వెంటనే ఏదో ఒక ఎమ్మెల్యే కుమారుడి పెళ్ళికి వెళ్ళినట్టు వెంటనే వెళ్ళి అటెండ్ అయ్యి వచ్చేస్తారా, లేదంటే ఇన్వాల్వ్ అవుతారా, ఒక రోజో ఒక పూటో అక్కడ గడుపుతారా అనేది చూడాలి. దాన్ని బట్టి మనం వాళ్ళిద్దరి మధ్య రిలేషన్స్ని నెక్స్ట్ లెవెల్ కూడా అంచనా వేయచ్చు. ఇప్పుడు అయితే మాత్రం పూర్తిగా వైసీపీ పతనాన్ని లేదా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల రాజకీయ వ్యతిరేకతను షర్మిల గారు ప్రజెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. Thank you.